ఇదేం దారుణం? కాశీనాయన క్షేత్రానికి కష్టాలా? రాయలసీమలో అన్నదానం చేసే పవిత్ర స్థలం మూడు సార్లు కూల్చివేతలు. హిందువుల ఆరాధనా స్థలమైన కాశీనాయన క్షేత్రం ప్రమాదంలో పడింది. రాయలసీమలో ఎన్నో మంది ఆకలిని తీరుస్తూ నిత్య అన్నదానం నిర్వహించే ఈ పవిత్ర స్థలానికి కష్టాలు వెంటబడుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలలకే మూడు సార్లు కూల్చివేతలు జరిగాయి. ఆలయం పెద్దలు, భక్తులు దీనిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలేం జరుగుతోంది? ఎవరు ఈ చర్యల వెనక ఉన్నారు? ఇదే ఆ కాశీనాయన క్షేత్రం. హిందూ భక్తులకు ఇది ఒక పవిత్ర స్థలం మాత్రమే కాదు, ఆకలితో అలమటించే ఎంతో మందికి భోజనం అందించే ధర్మస్థానం. కానీ ఇప్పుడు ఇది ప్రభుత్వం దృష్టిలో అక్రమ నిర్మాణమా? గత తొమ్మిది నెలల్లో మూడు సార్లు కూల్చివేతలు జరిగాయి. ఆలయ నిర్వాహకులు, భక్తులు తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఏ ప్రభుత్వము ఇంతవరకు ఇలాంటి చర్యలు తీసుకోలేదు. కానీ ఇప్పుడు మూడు సార్లు మా క్షేత్రాన్ని నాశనం చేశారు. ఇది హిందూ భక్తులకు చాలా పెద్ద దెబ్బ. ఇక్కడ పేదలకు నిత్యాన్నదానం జరుగుతుంది. ఎవరైనా ఆకలితో వస్తే ఓ లడ్డు అయినా ఇస్తారు. ఇలాంటి పవిత్ర స్థలాన్ని ఎందుకు ధ్వంసం చేస్తున్నారు? ఇది హిందూ దేవాలయాలపై జరుగుతున్న కుట్ర. ఇతర మతాల పుణ్యక్షేత్రాలపై ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. హిందూ ఆలయాలే టార్గెట్ అవుతున్నాయి. ఇది ఆగాలి. ప్రభుత్వం వాదన ఏమిటి? ఇది అక్రమ నిర్మాణమా? అయితే మూడుసార్లు కూల్చివేశాక ఇప్పటికీ ఇక్కడ ప్రజలు తిరుగుతూ ఉండటానికి కారణం ఏమిటి? దీని వెనుక వాస్తవంగా ఏముంది? హిందూ ధర్మ సంఘాలు ఈ ఘటనపై ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాయి. కాశీనాయన క్షేత్రం భవిష్యత్తు ఏమిటో తెలియాల్సి ఉంది. భక్తుల కష్టాలకు ఎవరు బాధ్యత వహించాలి? ప్రభుత్వం వెంటనే స్పందించాలంటూ భక్తులు డిమాండ్ చేస్తున్నారు. మరి దీనిపై అధికారుల నుంచి ఏమైనా వివరణ వస్తుందా? మేము ఈ వార్తపై మరిన్ని వివరాలు అందిస్తూనే ఉంటాం. త్రీ ఆర్ఆర్ న్యూస్ చూస్తూనే ఉండండి.
అయ్యా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ కొద్ది కాలంలో కాశీనాయన జ్యోతి క్షేత్రంలో ఇప్పటికీ మూడు సార్లు కూల్చివేతలు జరిగాయి. మొదటి రెండు సార్లు కూల్చివేతలు జరిగాక మా దృష్టికి వచ్చినప్పుడు మేమేమనుకున్నామంటే, ప్రభుత్వానికి అనేక సమస్యలు ఉన్నాయి, మనం కొత్త సమస్యను సృష్టించకూడదు, పాలకులు ఆలోచన చేస్తారు, సరైనటువంటి నిర్ణయాలు చేస్తారు అని మేము ఆశించాం. కానీ దానికి భిన్నంగా మూడోసారి వచ్చి మరికొన్ని నిర్మాణాల్ని కూల్చివేశారు. నా విష్ణు పృథివీపతి అని మేము నమ్ముతాం. పాలకులలో శ్రీ మహావిష్ణువు అంశం ఉంటుందని భావన. అంటే శ్రీ మహావిష్ణువు అంటే స్థితికారుడు అని, పోషించేవాడు, పాలించేవాడు, సంరక్షించేవాడు అని మేము నమ్ముతాం.
పాలకులుగా ప్రజల్ని పోషించి సంరక్షించాల్సిన బాధ్యత మీదే. అయితే కడుపున పుట్టినటువంటి బిడ్డలు పట్టించుకోకపోతే, అన్నం పెట్టకపోతే ఆశ్రయమిచ్చి వాళ్ళకి అన్నం పెట్టి పోషిస్తున్నటువంటి కాశీనాయన క్షేత్రం మీరు చేయాల్సిన పని చేస్తుంది అని మీకేమైనా కోపం వచ్చిందేమో మాకు అర్థం కాలేదు. అయ్యా, మీరు కూలగొడుతుంది కేవలం నిర్మాణాలని మాత్రమే అని మీరు అనుకుంటున్నారేమో, మాకు తెలియటం లేదు. కానివ్వండి, మీరు కూలగొడుతుంది కేవలం నిర్మాణాలని మాత్రమే కాదు బాబు. కన్నబిడ్డలు భోజనం పెట్టకపోతే అన్నమో రామచంద్ర అని అలమటించకుండా ఆ వృద్ధుల్ని అక్కున చేర్చుకుని అన్నం పెట్టుతున్నటువంటి ఓ మహావృక్షాన్ని మీరు కూలగొడుతున్నారు. ఏ కులం వాళ్ళు వచ్చారు, ఏ ప్రాంతం నుండి వచ్చారు, ఏ మతం వాళ్ళు వచ్చారు అని చూడకుండా అందరినీ అక్కున చేర్చుకుని.